డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం మండపేట నియోజకవర్గం కార్తీక మాసంలో నిర్వహించే సామాజిక వన సమారాధనలు సామాజిక ఐక్యతకు ప్రతీకగా నిలుస్తాయని మండపేట నియోజకవర్గ శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. కపిలేశ్వరపురం మండలం టెక్కి గ్రామంలో ఈ నెల నవంబర్ తొమ్మిదవ తేదీ ఆదివారం కాకతీయ కమ్మ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్తీక వన భోజన కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే వేగుళ్ళ సభికులను ఉద్దేశించి ప్రసంగించారు. ఎవరికైనా సమస్య తలెత్తినప్పుడు సామాజిక వర్గీయులు అండగా నిలవాలని వేగుళ్ళ విజ్ఞప్తి చేశారు. కమ్మ సామాజిక వనభోజనాలకు కుటుంబ సమేతంగా వీచేసి సాంస్కృతిక కార్యక్రమాలతో ఎంత గ్రాండ్ గా జరపడం అభినందనీయమని ఎమ్మెల్యే ప్రశంసించారు. ఈ వన సమారాధనలో చిన్నారులు నృత్య ప్రదర్శనను సభికులను ఆకట్టుకున్నాయి. ఈ కమ్మ సామాజిక వన సమారాధనలో పెద్ద చిన్న భేదం లేకుండా ఉదయం నుండి సాయంత్రం వరకు ఉత్సాహంగా సందడి చేశారు. ముందుగా ఉసిరి చెట్టు వద్ద మహిళలు భక్తి ప్రపత్తులతో పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో మండపేట మున్సిపల్ మాజీ chairman Chundu Varaprakash, R T C Vizianagaram zone మాజీ chairman Nekkanti Balakrishna, V Kumar Babu, Valluri Veerababu, Nekkanti Ramji, N Buchi Ramarao, Meka Srinivas, Dasari Srinivas, Putta Satyanarayana, C H Ramakrishna Chowdary అధిక సంఖ్యలో కమ్మ సామాజిక వర్గీయులు పాల్గొన్నారు.
ప్రైజ్ మన వరప్రసాద్ గారు చేస్తున్నారు.
సార్ బాగా తీస్తారు ఆల్రెడీ.
కే లక్ష్మి, కపిలేశ్వరం.
కె లక్ష్మి గారు, కపిలేశ్వరం. ఎవరండి? మూడు వందల నలభై.
అదేవిధంగా మన ఎంపీఎస్ చిన్న మీరు మన చేసే కార్యక్రమాలు మెచ్చుకుని ప్రతి సంవత్సరం ఈ స్కాలర్షిప్ల నిమిత్తం ఇరవై ఐదు వేలు ఇవ్వడానికి అంగీకరించి ఈ సంవత్సరం ఆల్రెడీ ఇరవై ఐదు వేలు మన చేతికి మన ప్రెసిడెంట్ గారికి అందిస్తున్నారు. కాబట్టి మనం ఎవరున్నా సరే మా అందరూ కూడా క్లాప్ తోటి అభినందనలు తెలపాలి. అదేవిధంగా మన సంఘం తరపున ఎవరు వెళ్ళినా వారు మనకి తప్పకుండా తక్కువ ఖర్చుతోటి మనకి ట్రీట్మెంట్ కూడా చేస్తారు.
పుష్పగుచ్చం ఇచ్చి సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే కమ్మ బ్రహ్మాజీ గారిని శాలువా కప్పి సత్కారం.
So thank you. మరి ఈ రోజు ఇక్కడ ఎంత చక్కటి కార్యక్రమం జరుగుతుంది. మరి.
ప్రణవంలో నాదం, వేదంలో భావం, శ్రీ విఘ్ననాథుని విభవావతారం. సంగీత సాహిత్య హేళన నాట్య గణపతికి సమ్మోహ నీరాజనం.
Okay, so thank you so much.
Ajay Babu గారు.
Ajay Babu గారు సదా గౌరవంగా వేదిక మీదకి రావాలండి. ప్రముఖ పారిశ్రామికవేత్త.
కాకతీయ కమ్మ సేవా సంఘం కపిలేశ్వరం మండలం వారి ఆధ్వర్యంలో మరి మన మండలంలో ఉన్నటువంటి కమ్మ సోదర సోదరులందరినీ కూడా ఆహ్వానించి మరి ఇంత చక్కని కార్యక్రమం చేస్తున్నటువంటి కమిటీ పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఇచ్చేసినటువంటి యావన మంది కమ్మ సోదర సోదరీమణులకు కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. మనందరికీ కూడా ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు పూర్తిగా కలగాలని, అన్ని విధాల మరి మన రాష్ట్రాన్ని, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మనసారా ఆ పరమేశ్వరుని కోరుకుంటూ, మరి మన కమ్మ సోదర సోదరి మనందరూ కూడా మరి మొన్న జరిగిన ఎన్నికల్లో అందరూ కలిసి చక్కని మెజార్టీ ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎక్కడైనా ఒకళ్ళిద్దరు రకరకాల వేరే పార్టీలు ఉన్నప్పుడు తప్పేం కాదు, కానీ ఎక్కడైనా సరే మన కులానికి సంబంధించినటువంటి సమస్య వచ్చినప్పుడు ఐక్యంగా మాత్రం కమ్మ సంఘం తరఫున పోరాడాల్సిన కనీస బాధ్యత అందరి మీద ఉందని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటూ అందరం కలిసి ముందుకు సాగుదామని, మనలో మనం ఎటువంటి గొడవలు